జగన్మోహన్ రెడ్డి సీఎం అయితే నమ్మకం.
జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు అంత నమ్మకం ఎందుకు నీకు?
ఆ చేసిన పరిపాలన బాగుంది. ఏం తక్కువ చేసిండు? అమ్మఒడి వేసిండు, స్కూల్ కట్టించిండు, మళ్ళీ రైతు భరోసా, హాస్పిటల్, మళ్ళీ ఇంకా బడి పిల్లలకి చదువు కానీ ఫీజు రిమెంట్ ఇచ్చిండు. ఏం ఏం తక్కువ చేసిండు? పద్దెనిమిది వేలు వేసిండు, మా ఆడవాళ్ళకి వచ్చేసింది, పింఛన్ వచ్చింది నాకు, నా పిల్లకి వాలంటీర్ పోస్ట్ ఇచ్చిండు. ఎంతకంటే కావాల్సింది ఏంటండి పరిపాలన అవసరం. మళ్ళీ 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 ఆయనే కావాలా. అది
మళ్ళీ మళ్ళీ మరి ఆయన కావాలనడానికి ఎట్లా గెలుస్తాడు? అందరూ అందరూ కూటమిగా వస్తున్నారు కదా జగన్ మీద.
రెండు కలిసి చేస్తాడు. వాళ్ళు కూటమి వచ్చినా గెలవలేరు, ఎంత వచ్చినా గెలవలేరు. నూట డెబ్బై నూట డెబ్బై సీఎం గారు చెప్పిండు అదే జరిగింది. చంద్రబాబు వల్ల కాదు, బండలు లేకుండా తెలుసు కానీ ప్రతిపక్షం మీద ఏం తెలియదు దానికి. రాజకీయం అంటే అలా చదువు ఉన్నోళ్ళే చూస్తారు కానీ లేని చూడడం. పేదల ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. అది
బండలేదు కావాలని జగన్ ఏడ్చుకున్నాడు అంటున్నారు కదా.
అతను నేర్పించుకోండి మునుపు బాంబేస్కి చేసి తిత్తిలో పెట్టిలా, తిత్తిలో పెట్టిండే అది అంతే. ఆయనకి ఉల్లు చేసిన పని ఉంది కాబట్టి ఆయన చేసిన పని ఇతరుల మీద బండ వేయటం అది అంతేగాని అసలు ఆయన వల్లే కాదు సీఎం కావడానికి కూడా.
మరి జగన్ ఈసారి తొక్కేస్తా అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఆయన తొక్కాల్సింది ఏం తొక్కుతురు, ఆయన తొక్కేది. నెక్స్ట్ ఈయనే తొక్కేది. ఇంకా జూన్ నెల నాలుగో తారీఖు తొక్కి తొక్కి మరి పాతలేక పోవాలా. ఏం తొక్కటం కదా ఆయన. వాళ్ళు ముగ్గురు వచ్చినా ఒకటే, ఒంటరికైనా సింహం సింహంగా వస్తుంది. మరి డౌటే లేదు దానికి.
మరి ఇప్పుడు జగన్ పులివెందులు ఉంది కదా, అక్కడ ఈసారి ఓడిస్తాం జగన్ అంటున్నారు.
ఆయన పులివెందులో ఓడియలేరు, ఇక్కడ ఓడియలేరు. పులివెందులో పోయేసి ఇరుకుల పాలెం పోయినా ఇరవై ఏడు తారీఖు పోసిన నలుగురు తీసుకెళ్ళిపోయినా కడప తిరిగి వచ్చే అసలు నువ్వు సాగకూడదు పులివెందుల్లో. అసలు ఎక్కడ చెత్త కానీ చెత్త బస్ స్టాండింగ్లో పాలు పోసి పడవచ్చు, అంత అభివృద్ధి చేసింది కడపలో. మేము పోయించిన మొన్న పదిహేను మంది పోసింది మేము.
మరి మరి ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంది, Janasena పార్టీ రెండు కూటమిగా ఏర్పడ్డాం కదా, కొట్టు పార్టీ వైసీపీ పార్టీ అని చెప్పేసి అంటున్నారు.
అసలు ఇంకా మొట్ట ఓటు శాతం లేదండి వాళ్ళకి, అసలు ఓట్లే లేవు వాళ్ళకి. మూడొంతులు మనకి, ఒక్క వంతు వాళ్ళకి. మా ఊరి మోషనపాలెం ఉంది, ఆడ రెండు వేల నాలుగు వందలు ఓటింగు, వెయ్యి ఎనిమిది వందలు వాళ్ళకి పడతాయి, పదిహేను వందలు మా వాళ్ళు పడతాయి, వైసీపీకి పడతాయి. అంటే పక్కాగా సచ్చోలేదు అది.